Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, Vijayawada వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి. అది ఎవరైనా అడిగితే చెప్తారండి మీకు. గుడివాడ వర్షి మా షాప్ సందులో. ఎవరైనా వస్తే కాంటాక్ట్ చేస్తే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నాకు సంప్రదించండి.
ఓకే
మొదటి నెంబర్ ఫస్ట్ దానిలో చేయండి ఎప్పుడైనా. రెండో నెంబర్ అతి అవసరంగా మనం కాల్ లిఫ్ట్ చేయకపోతే రెండో నెంబర్ని సంప్రదించండి.
ఓకే
ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫస్ట్ నెంబర్కే చేయండి అండి.
ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనం ఆఫర్స్ లో కాటన్ శారీస్ ఇస్తున్నాం, ఫ్యాన్సీ శారీస్ ఇస్తున్నాం, పట్టు శారీస్ ఇస్తున్నాం. ఆల్ ఐటమ్స్ మనం కవర్ చేస్తాం. దట్టు మంచి మంచి ఆఫర్స్ లో అండి. సో first నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి.
Okay
వర్క్ సైజ్ కూడా ఉన్న ఆఫర్ లో.
ఓకే
సో స్కిప్ చేయకుండా ఫస్ట్ మీరు బెజవాడ సుమక్కలో న్యూ న్యూ ఆఫర్స్ కోసం please subscribe that channel.
okay
మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక మీకు మా Nirmalasilks నుంచి నోటిఫికేషన్ వస్తాయి. చాలా మంది ఏంటంటే చాలా లేట్ గా చూస్తారు వీడియో, అప్పటి వరకు సర్క్ అయిపోతుంది. దయచేసి రిక్వెస్ట్ అండి, ఈ మంచి ఛానల్ చూడాలంటే మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.
ఓకే ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కాటన్ శారీస్ మేడం, మంచి క్వాలిటీ అండి. లాస్ట్ టైం మనం ఈ వీడియో చేసాం మేడం ఆల్రెడీ. క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ అండి.
అవును,
మనకి ఆఫర్స్ అనేది చాలా లిమిటెడ్ గా వచ్చిందండి. లాస్ట్ టైం సప్లై ఎక్కువ చేయలేకపోయాం, బట్ ఇప్పుడు కొద్దిగా స్టాక్ వచ్చింది మేడం.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం, చూపిస్తాను చూడండి మేడం.
బాగుంది సార్, డిజైన్ చాలా బాగుంది అండ్ కలర్ కూడా బాగుంది.
మీకు పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ మేడం, అసలు మిక్సింగ్ అనేది అస్సలు ఉండదు చూడండి.
ఓకే, ఇది పళ్ళు.
ఎస్ మేడం, ఇది పళ్ళు madam. Have a close look. ఈ శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే,
వీటికి బ్లౌజ్ రావు మేడం, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదా?
బట్ చీర మాత్రం క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది.
ఓకే
మెయిన్ మాట అంటే నిర్మలా సిల్క్ లో క్వాలిటీ అనేది నంబర్ వన్ ఉంటుంది, నంబర్ టూ క్వాలిటీ ఎప్పుడు ఉండదు. బట్ ఏంటంటే మనం ఆఫర్స్ లో ఇస్తాం.
ఓకే
సో మంచి క్వాలిటీ ఆఫర్స్ అప్పుడు కొద్దిగా లిమిటెడ్ స్టాక్ ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు మీ శారీస్ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం వెయ్యికి ఐదు మేడం.
వెయ్యికి ఐదు.
ఎస్ మేడం, వెయ్యికి ఐదు madam cotton saris.
ఓ Okay okay
Single saris మాత్రం నేను ప్రొవైడ్ చేయట్లేదండి, దయచేసి షిప్పింగ్ కూడా చేయమండి.
ఓకే,
అయితే వీటిలో డిజైన్స్ చాలా వస్తాయండి.
డిజైన్స్ వస్తాయా?
ఎస్ మేడం, డిజైన్స్ వస్తాయి మేడం. సో ఒకసారి మీకు చూపిస్తుంది, have a look madam.
Okay, so మంచి ఆఫర్ అండి. టూ హండ్రెడ్ రూపీసే పడుతుంది శారీ అయితే. సో కాకపోతే సింగిల్ అయితే ఉండదండి, బల్క్ గా తీసుకోవాలి. ఫైవ్ శారీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. బాందిని డిజైన్, ఫ్లవర్ డిజైన్స్, ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఓకే, ఈ శారీ అయితే టోటల్ లుక్ ఇలా ఉంటుంది. సో ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మీకు పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది, వెంటనే చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి ఆఫర్స్ ని మిస్ అవ్వకుండా ఉంటారు.
దయచేసి చెప్తున్నామండి, ఈ స్టాక్ ఓన్లీ టూ డేస్ అండి. వన్ డే కూడా అవ్వచ్చు, నేను షూర్ లేదండి. బట్ టూ డేస్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తానండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వారంలో నాకు నెలలో ఒక రెండు సార్లు వస్తున్నాయి ఈ స్టాక్, ప్రతిరోజు వచ్చే స్టాక్ కాదండి.
ఓకే
సో ప్లీజ్ ఈ ఐటమ్స్ ఆర్డర్స్ ఉన్నాయి మనకి లిమిటెడ్ పీరియడ్ కోసం అండి.
ఓకే ఓకే స్టాక్ అయితే త్వరగా అయిపోతుందండి. ఎందుకంటే టూ హండ్రెడ్ రూపీస్ లో కాటన్ శారీ అంటే చక్కగా సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా మంది తీసుకుంటారు కాబట్టి అయిపోయే అవకాశం ఉంటుంది. వెంటనే రెస్పాండ్ అవ్వండి, వన్ ఆర్ టూ డేస్ లో అయిపోతుంది. సో మన వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అయితే మీకు ఈ శారీస్ అనేవి ఉంటాయి.
చాలా మంది చెప్తారు క్వాలిటీ మంచిగా ఉంటే లంగాలు కుట్టుకలు, జాకెట్ కుట్టుకలు మాకు మన బాగా పనికి వస్తుంది, కానీ క్వాలిటీ మాత్రం నంబర్ వన్ అండి. మీకు అసలు మీకు దేనికైనా స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా వేస్ట్ అవ్వదు. That to remember అండి, నిర్మలాస్ లో మంచి క్వాలిటీ ఇస్తాము.
okay okay
only wholesale basic మీద మేము ప్రొవైడ్ చేస్తామండి. ఎక్కువ అమ్ముకునే వాళ్ళు రావాలి మా గుమ్మ మీద, దానికోసమే ఎక్కువ ఇవే ప్రయత్నం చేస్తామండి.
okay ఓకే నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ఫ్యాన్సీ జూట్ శారీస్ అమ్మా, న్యూ ఐటమ్ అండి. Cloth special sari, special గా మీకు ఫంక్షన్ వేర్ కి చాలా బాగుంటుందండి.
okay ఓకే
డోలా సిల్క్ లో ఫార్టీ గ్రామ్ డోలా సిల్క్ అంటారండి ఇది.
డోలా సిల్క్ వస్తుందా?
ఎస్ మేడం, డోలా సిల్క్ లో న్యూ ఐటమ్ ఫార్టీ గ్రామ్స్ అండి కేవలం.
ఓకే
చూడండి, ఇది టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చక్కగా పళ్ళు వస్తుందండి.
బాగుంది డిజైన్, బాగుంది సార్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
చాలా స్మూత్ గా ఉన్నట్టుంది కదా ఫ్యాబ్రిక్ అసలు.
ఎస్ మేడం, చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదేమో డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓ బ్లౌజ్ ఇది బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది,
బట్ ఏంటంటే ఓపెన్ చేయలేకారండి, ఇది కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ.
చాలా డిఫరెంట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఎస్ మేడం, ఇవన్నీ మీకు అంతా పార్టీ వేర్ అండి. ఒరిజినల్ జెరీస్ అండి. బార్డర్ కూడా చూడండి, మంచి క్లాత్ అండి ఇవి.
అవును, జరీ వస్తుంది. అవును,
అయితే ఇవన్నీ ఏంటంటే ఫంక్షన్ వేర్ ఐటమ్స్ మేడం. మీరు బయట ఎప్పుడైనా మూవీకి వెళ్ళినా పార్టీస్కి వెళ్ళినా ఇవన్నీ బాగుంటాయి అన్నమాట ఇవన్నీ.
చాలా స్మూత్ గా ఉంది.
ఎస్ మేడం, ఇవన్నీ మేడం మనం వెయ్యి మార్కెట్ లో మీకు ఖచ్చితంగా వెయ్యి నుంచి పన్నెండు వందల పైన ఉంటాయి మేడం. బట్ మా నిర్మలసిల్క్స్ లో ఇప్పుడు ఇవి కూడా మనం ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకుని ఓన్లీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మేడం.
ఆరు తొంభై ఐదు.
Yes madam, అసలు అమ్ముకునే వాళ్ళంటే ఈజీగా వెయ్యి రూపాయలు నిలబెట్టి అమ్మొచ్చు మేడం, నో డౌట్ మేడం.
okay, అవును.
దాంట్లో ఈ ఐటమ్ స్పెషాలిటీ అంటే చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే
చూడండి ఎంత బాగుంటుందో డిజైన్స్, అన్ని డిజిటల్ డిజైన్స్ అండి. ఏ శారీ ఫోటో అదే వస్తుందండి కేవలం.
ఓకే, డిఫరెంట్ గా ఉన్నాయి సారీస్. ఎంత అన్నారు sir?
Nine designs, nine beautiful catalogue, only ఆరు వందల తొంభై ఐదు మేడం only.
ఆరు తొంభై ఐదు. okay, next ఏం శారీ సార్?
Yes madam, ఇది ఫ్యాన్సీ క్రేప్ అండి, చాలా మెత్తగా ఉంటుంది మేడం.
ఓకే,
డిజైనర్ శారీస్ మేడం ఇవన్నీ, కంప్లీట్ గా పార్టీ వేర్ డిజైనర్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మీకు ఫంక్షన్ వేర్ గా ఇవి ఒరిజినల్ ఫాయిల్ అండి.
చాలా బాగుంది.
ఇది మనం నాలుగైదు వందల రూపాయల క్వాలిటీ కాదండి, ఒరిజినల్ ఫాయిల్ అండి. మీకోసం చాలా బాగుంది చూడండి, have a look.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది.
అసలు ఇది చూస్తే దూరం నుంచి మీకు వర్క్ లాగా కనిపిస్తుంది మేడం. అది have a close look అండి, చాలా ఒరిజినల్ ప్రింట్,
అవును, బాగుంది సార్.
మిల్ ప్రింట్స్ ఐటమ్ అండి. ఇవన్నీ మీకు పార్టీ వేర్ గా నైన్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ పైన ఉంటాయి మేడం.
ఓకే,
ఇవి కూడా మనం హోల్సేల్ రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మేడం.
ఎయిట్ ఫిఫ్టీకి.
ఇది డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే,
చీర ఖచ్చితంగా నిక్కత్గా ఆరున్నర వస్తుంది మేడం.
చాలా పెద్ద చీర అండి.
బాగుంది సార్, ఇదంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా, చాలా బాగుంది.
కంప్లీట్ డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు ఫాయిల్ ఉందండి దాంట్లో, క్రేప్ లో ఫ్యాన్సీ క్రేప్ అండి. చాలా మెత్తగా ఉంది అసలు.
చాలా బాగుంది స్మాల్.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం. సిక్స్ కలర్స్ నేను ప్రొవైడ్ చేస్తాను చూడండి మేడం.
ఓకే, ఇదైతే టోటల్ look ఇలా ఉంటుంది.
Second colour,
ఇది గ్రీన్ వస్తుంది, wine shade, Blue,
third colour, blue, navy blue. ఇది ఇంకోటి డిఫరెంట్ కలర్ మేడం, వైన్ కాదు.
డిఫరెంట్ గా ఉంది.
సో ఓవరాల్ గా ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఎక్కువ రావండి, స్టాక్ కూడా ఎక్కువ ఉండేది మా దగ్గర. ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు madam.
ఓకే Okay, next ఏ sari sir?
Pure malai cotton madam, pure original batik cotton వచ్చి malai cotton, Kalamkari border madam.
Okay,
Beautiful sari madam, చాలా లైట్ వెయిట్ అండి అసలు.
చాలా బాగుంది. ఓకే
పళ్ళు పాటు వస్తుంది ఎంత బాగుందండి పళ్ళు పాటు.
ఓకే, ఇది పళ్ళు.
శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. కలంకారీ బార్డర్ వచ్చి జూట్ ప్యూర్ మల్మల్ కాటన్, మంచి టీచర్స్ లుకింగ్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే,
డిజైనర్ బ్లౌజ్ అండి ఇవన్నీ.
బాగుంది సార్, చాలా బాగుంది.
మీకు హోల్సేల్ గా ఏ శారీ తీసుకోండి మేడం.
ఇది blouse?
Only yes madam, blouse madam. ఇందులో ఏ శారీ తీసుకోండి madam, only five ninety five madam.
Five ninety five.
Yes madam.
Okay
చాలా మంచి మంచి కలర్స్ కూడా వస్తాయి వీటిలో మేడం.
ఓకే, బాగున్నాయి sir colours.
Seven eight colours వస్తాయి మేడం. ఏ కలర్కి ఆ బార్డర్ చాలా అందమైన బార్డర్. నైన్టీ నైన్ పర్సెంట్ మీకు కొనేటప్పుడు దయచేసి శారీకి బార్డర్ చూస్తే కాంట్రాస్ట్ బార్డర్ ఉంటే బాగుంటుంది దాని లుకింగ్.
బాగుంటుంది. అవును
సో ఈ శారీకి ఏంటంటే అన్ని స్పెషల్ ఏంటంటే బార్డర్స్ బాగున్నాయండి. శారీ దానికి తగ్గట్టు బార్డర్ ఇస్తే మనకి లుకింగ్ ఉంటుంది శారీస్కి ఎప్పుడైనా సరే.
అవును. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది కూడా కాటన్ శారీస్ అండి, డైలీ వేర్ కి చాలా బాగుంటుందండి. శారీ విత్ బ్లౌజ్ అండి ఇది కూడా.
ఓకే
బట్ ఇది ఏంటంటే మేము ఓన్లీ హోల్సేల్ పరంగానే ఎక్కువ అమ్ముతున్నామండి. ఇది చూడండి శారీ డిజైన్ ఇలా వస్తుందండి.
ఓకే, లీఫ్ డిజైన్ వస్తుంది.
Yes madam,
okay, ఇది బ్లౌజ్ వస్తుంది.
yes madam.
Okay
ఇవన్నీ టోటల్ గా Nirmalasilks హోల్సేల్ పరంగానే అమ్ముతాం, రిటైల్ పరంగా ఎక్కువ అమ్మట్లేదండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే ఆఫర్స్ లో పెట్టాం. వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు.
ఎస్ మేడం, వెయ్యికి నాలుగు అండి.
Okay, two fifty rupees only.
Yes madam, two fifty rupees చీర జాకెట్ అండి. మెయిన్ మాట అండి విత్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఫోర్ సైజ్ మాత్రం మినిమం తీసుకోవాలి మేడం. యాక్చువల్లీ ఇది కట్ట కట్టే మేడం.
minimum four.
బట్ కొందరు చిన్న వ్యాపారస్తులు కూడా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో అమ్ముకునే వాళ్ళు నాలుగు నాలుగు అంటే ఇప్పుడు మా దగ్గర ప్రతి ప్రత్యేకంగా అందరూ యాభై వేలు కొనే వాళ్ళు రాలేరు కానీ మేడం.
అంతే,
సో వాళ్ళు కొందరు నాలుగు వేలు ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయాలని మనసులో వచ్చింది.
అవును.
సో వాళ్ళే మాకు రిక్వెస్ట్ చేశారు, సార్ మినిమం నాలుగైనా పెట్టండి సార్, కట్ట కట్ట తీసుకోవడం కష్టంగా ఉంది.
ఓకే,
సో ఆ బేసిక్ మీద మేము వెయ్యికి నాలుగు పెట్టాం మేడం. సో వాళ్ళు కూడా ఈజీగా వ్యాపారం చేయడానికి ఈజీగా ఉంటుంది వాళ్ళు కూడా.
అవును. ఓకే, ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు అండి. ఫోర్ శారీస్ తీసుకోవాలి.
ఫోర్ శారీస్ వచ్చి
అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
ఎక్కువ అమ్ముకునే వాళ్ళే వస్తున్నారండి కాటన్ శారీస్ కి.
ఓకే.
వాళ్ళు మేము చిన్న చిన్న సపోర్ట్స్ కూడా ఇస్తామండి. Nirmalasilks ఒకటి అర చీర ఆగిపోతే నేను మార్చుకుంటున్నాను కూడా, డ్యామేజ్ లేకపోయినా మేము వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే ఓకే
ఒక ఇప్పుడు వాళ్ళు ఒక ఇరవై చీరలు తీసుకుంటే ఒక రెండు మూడు చీరలైనా నేను మారడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే
ఎందుకంటే వాళ్ళు కూడా ఒక రెండు సరుకు ఆగితే వాళ్ళ లాభం అంతా పోతుంది. సో Nirmalasilks అలాంటి మంచి ఫరం ఎప్పుడైనా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంది మేడం.
అవునవును. ఓకే
సో ఎవరైనా వస్తే అమ్ముకునే వాళ్ళు Nirmalasilks తరఫున రెండు మూడు చీరలు కావాలంటే మార్చడానికి కాటన్ సైజ్ సిద్ధంగా ఉన్నారు.
ఓకే
వెయ్యికి నాలుగు మేడం.
వెయ్యికి నాలుగు. ఓకే నెక్స్ట్ ఏ sari sir?
Pure malai cotton అండి, ఫస్ట్ క్వాలిటీ మలై కాటన్ అండి.
ఓకే బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మంచి కంపెనీ బ్రాండ్ ఐటమ్ అండి. మీకు ఈ ఏంటంటే మొత్తం టోటల్ గా స్పెషాలిటీ అండి. టోటల్ ఇక్కడ డిజైన్స్ వస్తాయి మేడం అన్ని పోచంపల్లి డిజైన్స్.
ఓకే
శారీ ఒకసారి చూస్తాం. టోటల్ గా పోచంపల్లిలో పళ్ళు చూపిద్దాం మేడం ఎలా ఉండదో.
ఓకే ఈ పళ్ళు వస్తుంది, straight lines.
ఇది పళ్ళు వచ్చింది. Yes madam,
Okay sir,
చాలా చక్కగా ఉంది మేడం పళ్ళు కూడా.
బాగుంది. కలర్ కూడా బాగుంది.
చీర మొత్తం ఈ బుటాస్ ఇస్తారు మేడం, మ్యాంగో బుటాస్. బ్లౌజ్ కూడా చాలా మంచి క్వాలిటీ మేడం. ఇవన్నీ ఏంటంటే మనం ఇవి కూడా మనం అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం.
ఎంత సార్ ఇవి?
ఫోటో చూడండి ఎంత బాగుందో.
ఓకే అవును బాగుంది.
ఇవి వచ్చి పన్నెండు పద్నాలుగు చీరలు క్యాట్లాగ్ వస్తుంది మేడం. ఏ శారీని తీసుకో madam, only three fifty madam.
Three fifty K.
Yes madam, three ఫిఫ్టీలో మంచి క్వాలిటీ ఇస్తున్నాం మేడం.
ఓకే
ఇట్లా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి అసలు. టోటల్ గా మెరూన్ అండ్ బ్లాక్ షేడ్స్ లోనే వస్తాయి ఈ డిజైన్స్ అన్ని.
ఎక్కువగా మెరూన్ అండ్ బ్లాక్ ఉంది కదా,
ఎందుకంటే దీనిలో డిజైన్ లో లుక్ అదే వస్తుంది మేడం.
బట్ డిజైన్ అయితే చేంజ్ ఉంది, కాకపోతే మెరూన్ అండ్ బ్లాక్ కలర్ లోనే ఉన్నాయి చాలా సారీస్ అండి. డిఫరెంట్ డిజైన్స్, డిజైన్స్ మాత్రం చేంజ్ వచ్చినాయి.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఓకే వేవ్ డిజైన్ వచ్చింది ఇది, బుటీస్ ఇది.
ఒక్కటి కూడా మీరు ఖరాబ్ ఉందని చెప్పలేరు మేడం, అంత గ్యారంటీ ఇస్తాను మేడం.
ఓకే
ఎంత క్లాస్ డిజైన్స్ ఉన్నాయో.
బాగున్నాయి.
ఏ సరే చక్కగా మీరు ఐదు వందలు అంటే ఈజీగా ఈజీగా అమ్మొచ్చు మేడం, అమ్ముకునే వాళ్ళు గ్యారంటీ ఇస్తాను.
అవును. ఓకే నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇది బలాటన్ పట్టు మేడం. ఇవన్నీ ఏంటంటే మీకు ఫంక్షన్ వేర్ గా బాగానే ఉంటుంది, చిన్న చిన్న పెళ్ళిళ్ళకి వెళ్ళినా బాగుంటుంది మేడం ఈ ఐటమ్స్. ఇది పళ్ళు వస్తుంది మేడం.
అవును, ఇప్పుడు పెట్టుబడులకు కూడా బాగుంటుంది, మ్యారేజ్ సీజన్ కదా చక్కగా.
శారీ మొత్తం ఎస్ మేడం, పెట్టుబడికి చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఈ బార్డర్ వస్తుంది మేడం మీకు.
ఓకే
అయితే ఈ శారీతో పాటు మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది శారీకి, మామూలుగా రావట్లేదు శారీ.
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుందా?
ఎస్ మేడం, శారీకి బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఒకసారి చూపిస్తాం మేడం.
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం శారీకి.
ఓకే థ్రెడ్ వర్క్ వచ్చేసి బాగుంది.
ఇవన్నీ మనం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అలా అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇది కూడా మనం తగ్గించేస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, పదకొండు వందలకి మూడు చీరలు మేడం.
పదకొండు వందలకి మూడు. ఓకే బాగుంది,
ఎస్ మేడం, ఓన్లీ పదకొండు వందల మూడు చీరలు మేడం. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగుంది సార్. ఓకే వీటిలో డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. చక్కగా పెట్టుబడికి వాటికి ఇప్పుడు చాలా బాగుంటాయి. మ్యారేజ్ సీజన్ కాబట్టి ఏదైనా చిన్న ఫంక్షన్ కి కట్టుకెళ్ళాలన్నా కూడా గ్రాండ్ గా ఉంటాయి.
చాలా మంది మాకు పచ్చీలు అడుగుతున్నారు మేడం, ఐదు వందల లోపల కావాలి భయ్యా, పెట్టుబడులు కావాలంటే ఈ ఐటమ్ అనేది మీకు బాగా సూట్ అవుతుంది.
ఓకే పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం, చూడండి కలర్స్ అన్ని వచ్చినాయి మేడం.
ఓకే,
అన్నిట్లో బ్లౌజ్ వర్క్ ఉంది మేడం.
ఇది గ్రీన్. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ శారీస్ మేడం, సిల్క్ ఫ్యాన్సీలో. వీటిలో స్పెషాలిటీ అంటే స్మాల్ గ్లిటరింగ్ వర్క్స్ వస్తాయి మేడం ఈ శారీస్ లో.
బాగుంది.
అవి క్లోజ్ లో మేడం చూడండి.
శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంది కదా?
వీవింగ్ కాదు మేడం, అది వర్క్ అండి. అది have close look madam, అది వర్క్ అండి.
ఇది ఇది లోపల నేతలోనే వచ్చింది.
ఎస్ మేడం, అది నేత అండి, నేత కాదు ప్రింట్ అండి ఇది.
ఓకే ఓకే, ఇది వచ్చేసి గ్లిటర్ వర్క్ వచ్చింది.
ఎస్ మేడం, లుకింగ్ ఇస్తుంది మా శారీస్ అన్నికి.
బాగుంది.
చీర ఖచ్చితంగా మీకు ఐదున్నర పక్కా ఉంటుందండి. బ్లౌజ్ మన ఎనభై పాయింట్ విడిగా ఉంటుందండి. ఇవన్నీ అంటే మన మార్కెట్ లో ఆరు యాభై నుంచి ఏడు వందల పైన ఉంటుంది. చూడండి బ్లౌజ్ చూడండి, మెయిన్ స్పెషాలిటీ అంటే చాలా డిఫరెంట్ బ్లౌజ్ అండి ఇవన్నీ.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది, జరీ వీవింగ్స్ వచ్చాయి.
ఎస్ మేడం, ఇవన్నీ ఏంటంటే మనం ఆరు యాభై నుంచి ఏడు యాభై పైన అమ్మాం మేడం. బట్ ఇది కూడా మనకు ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. ఏ శారీ తీసుకోండి madam, only five seventy five madam.
Okay, five seventy five.
Yes madam, వీటిలో కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి
Okay ఓకే, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి శారీ, ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట, చాలా బాగుంది.
మేడం. చూడండి మొత్తం షేడెడ్ వస్తుంది మేడం.
ఓకే, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా సార్?
ఎస్ మేడం, తప్పకుండా చేస్తాం. సింగిల్ శారీనా కొరియర్ చేస్తాం.
కొరియర్. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి pure georgette saris madam. Pure georgettes లో స్ట్రైప్స్ శారీస్ మేడం.
okay,
సూపర్ గా ఉంటుంది మేడం. Party wear collection madam. ఇప్పుడు పెళ్లి సీజన్ చాలా బాగా దగ్గరలో ఉన్నాయి కదా, ఈ శారీని చాలా లైట్ వెయిట్ గా అడుగుతున్నాం మేడం.
అవును
అందరూ బరువు వద్దు, మాకు బరువు వద్దు అని చాలా మంది చెప్తున్నారు మేడం.
అవును,
శారీ అనేది మాకు చాలా లుకింగ్ ఉంటుంది. వెయిట్ కూడా చాలా వీలుగా ఉంది మేడం.
లుకింగ్ బాగుంది. ఎంత సార్ కాస్ట్?
ఏ శారీని తీసుకున్నాం మేడం ఓన్లీ పన్నెండు వందల యాభై.
పన్నెండు యాభై.
అయితే ఈ శారీకి special designer blouse work madam.
Okay, వీటిలో కలర్స్ వస్తాయా సార్?
Colours designs కూడా వస్తాయి మేడం. ఒకసారి చూద్దాం ఒకసారి కొన్ని కలర్స్.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
ఎస్ మేడం, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, బ్లౌజ్ వర్క్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
ఓకే,
రకరకాలుగా వస్తున్నాయి మేడం చూడండి. Have look, చాలా క్లాస్ గా ఉన్నాయి. డిసెంబర్ కలర్ కూడా వచ్చింది, వైన్ కలర్ కూడా వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది, రాణి కలర్ వచ్చింది.
అవును. ఓకే,
సో ఏడు ఎనిమిది కలర్స్ అండి సుమారు. ఏ సైజ్ తీసుకున్నాను ఓన్లీ పన్నెండు యాభై మేడం.
నెక్స్ట్ ఏం సారీ సార్?
ఈ పట్టు సేల్స్ అనేది మాకు బాగా హై సేల్స్ అండి.
ఓకే,
ప్రతి వీడియోలో ఈ పెట్టే కారణం అంటే కస్టమర్స్ ఎవ్రీడే సరుకు అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఇవన్నీ
ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కదా, చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది.
ఇవన్నీ మీకు చాలా బాగుంటుంది కంచి పట్టులో, అసలు class look madam.
ఓకే, ఇది పళ్ళు బ్లౌజ్.
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ మేడం,
ఓకే, ఈ బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వస్తుంది, ఈ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం
ఓకే, చాలా బాగుంది sir sari.
Super class item madam. ఇవన్నీ ఏంటంటే మనం ప్రతి వీడియోలో థర్టీన్ ఫిఫ్టీ రేట్ పెట్టినాం మేడం. సేమ్ రేంజ్ లో హోల్సేల్ రేంజ్ లో కంటిన్యూ అవుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి పది పది చీరలు పదిహేను చీరలు ఇలా అడుగుతున్నారు మేడం.
Okay
సో వీటిలో కలర్ డిజైన్స్ చాలా మారుతున్నాయి మేడం.
ఓకే
మీకు ప్రతి శారీ షేర్ చేస్తాం మేడం. కొత్త స్టాక్ మేడం, దాదాపు ముప్పై కలర్స్ వస్తాయి madam.
okay, only thirteen fifty.
Yes madam, colour designs చాలా వచ్చినాయి మేడం ఈసారి.
ఓకే,
న్యూ Colour అండి, ఇప్పటివరకు ఈ కలర్ రాలేదండి.
Different colours. Okay, green. ఏ శారీ అయినా తీసుకోండి, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఇప్పటివరకు చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, ఎందుకంటే ఇలాంటి మంచి శారీస్ మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మనం వీడియో పెట్టిన వెంటనే మీరు చూడొచ్చు అనమాట. మంచి అవకాశం, అంటే ఏదైనా మంచి ఆఫర్స్ ఉన్నప్పుడు మిస్ అవ్వకుండా ఉంటారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ కలర్ మేడం, చాలా లైక్ కలర్ మేడం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మ్యారేజ్ సీజన్ లో చక్కగా మంచి పట్టు శారీస్ అండి, ఫ్యాన్సీ పట్టు వస్తుంది. కలర్స్ కూడా ఓకే
దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం త్వరగా షేర్ చేయండి అండి, ఎందుకంటే శారీస్ అనేది ఎక్కువ సేపు ఉండదండి ఇలాంటి ఐటమ్స్.
ఓకే ఇవన్నీ కూడా త్వరగా అయిపోతూ ఉంటాయండి. హోల్సేల్ బేస్ మీద ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి మనకి వీడియో పెట్టిన ఒకటి రెండు రోజుల్లో రెస్పాండ్ అయితేనే మీకు శారీస్ అనేవి ఉంటాయి. చాలా కలర్స్ వచ్చాయండి, డిఫరెంట్ కలర్స్.
ఏంటంటే కొత్త స్టాక్ ఉన్నప్పుడు నచ్చిన కలర్ తీసుకొచ్చిందండి.
అవును,
మరి స్టాక్ అయిపోతే మనకి కావాల్సిన కలర్ త్వరగా దొరకట్లేదని ఈ ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తానండి.
ఓకే,
చాలా బాగుంది కలరు,
బాగుంది సార్. ఇది పట్టు శారీస్ లో చక్కగా బాటిల్ గ్రీన్ అయితే చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ కలర్.
చాలా బాగుందండి. ఈ గ్రీన్ కలర్ బాగా మళ్ళీ వచ్చిందండి. గ్రీన్ చాలా ఫాస్ట్ సేల్స్ అండి.
ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి.
సో ఏ సైజ్ తీసుకుని madam only thirteen fifty madam.
Next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ లైట్ వెయిట్ పట్టు అండి. వీటిలో బ్లౌజ్ వర్క్ శారీస్ మేడం ఇవన్నీ.
సాఫ్ట్ పట్టు వస్తుందా?
ఎస్ మేడం, ఇవన్నీ సాఫ్ట్ పట్టులో మీకు డిజైనర్ వస్తుంది మేడం కంప్లీట్గా.
ఓకే ఓకే, ఇది శారీ.
ఈ పళ్ళు వస్తుంది మేడం. అయితే ఈ శారీ మొత్తం ఇది వస్తుంది మేడం, బార్డర్ ఇది వస్తుంది మేడం.
ఓకే, వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయా?
వీటికంటే మీకు డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం. సార్ చూపిస్తాను మేడం, have a look.
Okay, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం ప్రీవియస్ ఇయర్లో పన్నెండు యాభై పెట్టాం మేడం. బట్ ఇది ఇప్పుడు మనం ఇది కూడా తగ్గించిస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి కేవలం వెయ్యి డెబ్బై ఐదు మేడం.
వెయ్యి డెబ్బై ఐదు.
Yes madam. అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి madam. Have a look madam.
Okay, ఇది గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ. ఇది బ్లౌజ్.
Yes madam, designer blouse.
blouse కి Total గా వర్క్ అయితే వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, గ్రీన్ కలర్ బార్డర్, ఇది grey colour. Okay
So limited stock అండి. ఇంకో లాస్ట్ కలర్ అండి.
ఓకే, ఇది ఒక కలర్. నెక్స్ట్ ఏ శారీ సార్?
మ్యారేజ్ సీజన్ కి ఇప్పుడు మంచి డిజైనర్ వర్క్ శారీస్ చూపిస్తాం మేడం.
ఓకే, బాగుంది.
ఇప్పటి వరకు మనం నిర్మలాలో ఫస్ట్ టైం వర్క్ శారీస్ అనేది షేర్ చేస్తాను మేడం.
అవును,
ఇవన్నీ మీకు ఏంటంటే ఆఫర్స్ లో పెట్టినాం. ప్రతి శారీ అండి ఇది టోటల్ డిజైనర్ శారీస్ మేడం.
డిజైనర్ శారీ చాలా బాగుంది.
రెండు వేల నుంచి రెండు వేల ఐదు పై రేంజ్ ఉంటాయి మేడం. బట్ ఇప్పుడు ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం మంచి.
Okay, half and half sari వస్తుంది కదా sir?
Yes madam, half and half sari వస్తుంది మేడం. ఇది కుర్చీలకు వస్తుంది మేడం.
అవునవును. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ రెండు వేల పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అన్ని. ఇప్పుడు మనం ఎంత స్టాక్ మనం ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం ఎయిట్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం madam.
Eight ninety five.
Yes madam.
Okay, ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది ఏమో బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్. అసలు మీకు బయట మాత్రం గ్యారంటీగా చెప్తున్నానండి, రెండు వేలు పైనే ఉంటాయండి.
అవును.
అయితే మీకు ఒక్క రకమైన డిజైన్ రాదండి, దీనిలో రకరకాల డిజైన్స్ వస్తాయి మేడం. ఒకసారి మీకు నాలుగైదు శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. Have look madam.
Okay, different designs అయితే వస్తాయి.
Yes madam. ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి మీకు పెళ్లి కూతురు కోసం చాలా మంచి మంచి శారీస్ అండి. ఇది కూడా పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు.
ఎస్ మేడం. మేము ఇప్పటి వరకు ఇవన్నీ రెండు వేల పైన అమ్మాం కానీ తగ్గించి ఎప్పుడు పెట్టలేదు మేడం.
సరే.
బట్ ఇప్పుడు ఏంటంటే వన్ వన్ శారీస్ కొన్ని ఉండిపోయినాయని మీకు తగ్గించిస్తాం. లాట్ ఐటమ్స్ అనమాట మనకు వచ్చింది.
ఓకే,
సో కంపెనీ వాడు కూడా మనకు తగ్గించి ఇచ్చాడని మేము తగ్గించిస్తాం madam.
Eight ninety five sir.
Yes madam. వీటిలో డిజైన్స్ చాలా వస్తాయి మేడం. మీకు ప్రతి డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బాగుంది.
నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది వస్తుంది మేడం.
బార్డర్ హైలైట్ అవుతుంది సార్, ఇది బాగుంది, చాలా బాగుంది.
Yes madam. Forty gram silk అండి.
ఓకే,
సరే, చాలా క్లాస్.
బాగుంది సార్, చాలా డిఫరెంట్గా ఉంది శారీ.
వీటిలో ఇంకో రంగు కూడా వస్తుంది మేడం, అది కూడా మీకు షేర్ చేస్తాను చూడండి మేడం.
ఓకే, వీటిలో క్రీమ్ కలర్ ఉంది.
Cream colour madam.
Okay,
తర్వాత వీటిలో మీకు ఇది కూడా హెవీ హెవీ బ్రాసో మీద వర్క్ అండి. ఇది చూడండి మేడం, బ్రాసో మీద వర్క్.
ఇది బ్రాసో మీద వర్క్ వస్తుంది. ఓకే, బాగుంది సార్.
ప్రతి శారీ మీకు ఎబో రెండు వేలు అండి, కానీ తక్కువలో మాత్రం గ్యారంటీగా ఉండదండి. మా నిర్మలాసుల్లో టోటల్ గా ఆఫర్స్ చాలా మంది ఆఫర్స్ చెప్తారు కానీ ఇవ్వరు. మాదంతా genuine offer madam. To be fair గా చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా రెండు వేలు పైనే ఉంటాయండి.
Okay.
బట్ ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ వల్ల మనం తగ్గించిస్తున్నాం మేడం, ఆఫర్లు వచ్చిందని.
ఓకే.
ఇట్లా రకరకాల డిజైన్స్ మేడం, ఒక్క రకం డిజైన్ లేదమ్మా, చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఓకే.
సో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి నాకు.
ఓకే.
స్క్రీన్ షాట్ పెడితే నేను ఆ శారీ అనేది ముందు పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఇది ఓన్లీ వన్ డేనే ఉంటుంది ఆఫర్, ఖచ్చితంగా చెప్తున్నానండి. సెకండ్ డే కూడా మీకు దొరికే అవకాశం కూడా ఉంటుందండి ఆఫర్లు పెడితే.
ఓకే ఓకే, బాగున్నాయి సార్, చాలా బాగుంది.
చూడండి ప్రతి శారీ ఎంత బాగుంది. ఇది ఆరెంజ్ కలర్ అండి.
టోటల్గా అన్ని డిజైనర్ శారీస్ అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
సో రంజాన్ పండగ అంటే మీరు ముందే ప్లాన్ చేసుకోండి, ఇలాంటి వర్క్ శారీస్ అనేది మళ్ళా మళ్ళా రావండి.
ఓకే, చాలా బాగుంది.
బ్రాసో మీద వర్క్ అండి ఇది. సో ప్రతిదీ పళ్ళు హైలైట్ అయ్యి కుర్చీలకి లంగాన్ స్టైల్ వస్తుందండి ఇది.
ఓకే, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అన్నమాట.
Yes madam.
చాలా బాగున్నాయండి శారీస్. ఇది పళ్ళు వస్తుంది.
Yes madam.
Okay, ఓకే, శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఏ శారీ అయినా eight ninety five rupees.
Yes madam, eight ninety five.
Okay,
Designs అనేది చా ఇది చూడండి మేడం,
ఇది ఒక కలరు.
ఇలా డిజైన్స్ అనేది ఒక్క రకం లేదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఉప్పాడ పట్టు టైప్లో ఉంటుందండి.
ప్యాచ్ వర్క్ వస్తుంది చక్కగా.
ఎస్ మేడం, ఇది వచ్చి స్టోన్స్ వర్క్ అండి. ఇది కూడా రెండు వేలు పైన అమ్మింది.
హెవీ డిజైన్ వస్తుంది. అవును.
ఇది కూడా కొద్దిగా లంగోని స్టైల్ లాగే ఉంటుందండి.
ఓకే, సో మంచి ఆఫర్ అండి. టూ థౌజండ్ పైన ఈ శారీస్ ఉంటాయి. సో ఈ రోజు మాత్రం మనకి మంచి ఆఫర్ లో వస్తున్నాయి.
That ఏంటంటే బెజ బెజవాడ సుమక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి.
Eight ninety five rupees only అండి.
ఇలాంటి ఆఫర్స్ చూడాలంటే చాలా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయండి, జెన్యున్ ఆఫర్స్ అంటారు దీన్ని.
సో చాలా బాగుంది ఇది కూడా.
సో ఇట్లా డిజైన్స్ అన్ని చాలా వస్తాయి మేడం, ప్రత్యేకంగా చెప్తాను. ఇట్లా డిజైన్స్ అనేది
ఓకే, ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. గ్రీన్ కలర్ శారీ.
చూసారు మేడం, అంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ అంటే one day sale madam, second day కూడా మీకు త్వరగా దొరుకుతుంది.
Okay, మనం పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. రెస్పాండ్ అయితే చక్కగా మంచి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్?
ఇది డిజైనర్ కలంకారీ పట్టు మేడం. ఈ ఐటమ్ అనేది మనం చాలా బాగా ఫాస్ట్ మూవ్మెంట్స్ ఐటమ్ అండి.
ఓకే,
లాస్ట్ టైం వీడియోలో ఇవన్నీ మనం వెయ్యి యాభైలా పెట్టాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం రేట్ తగ్గించి పెడతాం మేడం.
ఓకే, ఎంత సార్?
ఇప్పుడు ఇవి కూడా ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం ఎయిట్ నైన్టీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
ఎయిట్ నైంటీ ఫైవ్కి.
ఎస్ మేడం, ఇది డోలా సిల్క్ మీద వస్తుందండి. డోలా సిల్క్ లో మీకు కంచి బార్డర్ వస్తున్నాయండి.
Kanchi border.
Yes madam,
Okay,
చూడండి చాలా చక్కగా ఉన్నాయి. ఎంత
బాగున్నాయి. బిగ్ బార్డర్ వస్తుందండి. చాలా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అలాగే dark shade, light light shades కూడా ఉన్నాయి.
ఏ సైజ్ తీసుకో madam, just only eight ninety five madam.
బాగున్నాయి.